Welcome to S eight news. చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, క్రీడలతో మానసిక ఉపశమనం, శారీరక ఆరోగ్యాన్ని, దేహ దారుఢ్యం పెంచుతుందన్నారు. ఆదివారం నందిగామ మండల పరిధిలోని విక్టరీ గ్రాండ్లో మాజీ ఎంపీటీసీ కొమ్ము కృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్పీఎల్ ఎనిమిది క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరై టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు మార్గాలను విడనాడి మంచి దారిలో పయనించాలని సూచించారు. క్రీడాకారులు ఆటలతో క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మామిడి శ్యామ్ సుందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ శివశంకర్ గౌడ్, జిల్లెల రామరెడ్డి, ఉమ్మడి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జంగా నరసింహులు, హరినాథ్ రెడ్డి, చంద్రపాల్ రెడ్డి, దేపల్లి కుమార్ గౌడ్, పాండురంగారెడ్డి, జనిగే జగన్, కావలి కృష్ణ, జ్ఞానేశ్వర్ పాల్గొన్నారు.
ఒక్క నిమిషం. ఏ తొందర ఏడా?
Thank you Praveen Praveen.
రామ్లో అన్న మరి పక్కన ఎందుకు అడ్డమట
ఫోటో చూద్దాం మరి చెప్పు మరి.
ఏందో ఏడిలో అడ్డమట
ఇంకోటి ఏంటంటే అట్లనే మా గురువు శ్యామసుందర్ రెడ్డి అన్న, the legend leader, trouble shooter అంటే ట్రబుల్ షూటరే ఆయన. ఎక్కడ కష్టాలున్నా, ఎక్కడ నష్టాలున్నా, ఎవరికైనా మన ఆపద ఆపద వచ్చినా ఇద్దరు ట్రబుల్ షూటర్స్ అంటారంటే ఇప్పుడు ఆ ప్రతాపన్న, శ్యామన్న, శంకర్ అన్న, వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు కూడా మనం అది చేసుకోవాలి. ఎందుకంటే ప్రతాపన్న ఇక్కడ లేడు. వీళ్ళు ముగ్గురుతోటే మనకు విజయం సొంతమవుతున్నది. ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం అంటే మేము అదృష్టంగా భావిస్తున్నాం నందిగామ తరఫున. ఒకటి ఏంటంటే వీళ్ళు ఏం చెప్పినా కూడా స్పోర్ట్ స్పోర్ట్స్ ను కానీ యువతను కానీ ఎంకరేజ్ చేసి మాట్లాడుతుంటారు. వాళ్ళ లోపల
స్వాగతం. అదేవిధంగా మాజీ జడ్పీటీసీ శ్యామ్ సుందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ శివశంకర్ గౌడ్ గారికి, అదేవిధంగా మండల అధ్యక్షుడు
రంగనరసింహ గారికి,
రామరెడ్డి అన్న గారికి.
పార్టీలు వస్తూ ఉంటాయి. ఆ పార్టీ ఎట్లుండే, ఈ పార్టీ ఎట్లుండే. ఒకసారి ఎన్టీ రామారావు పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వస్తే ఎంత పెద్ద గొప్ప పార్టీ అది ఆ రోజుల్లో. ఎంత బడుగు బలైన వర్గాలకు, పేదోళ్లకు ఇట్లా ఇట్లా కదిలించింది. ఆ రోజు విద్యావంతులను చేసింది, ఎంతో మందిని రాజకీయ చైతన్యం కల్పించింది. తర్వాత మీ అందరు చూసారు, మళ్ళా రాజశేఖర రెడ్డి వచ్చాడు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినాక వారు కూడా ఈ రాష్ట్రాన్ని ఎంతో ప్రగతి పథంలో నడిపించాడు. ఎలా పదేళ్ళు వచ్చిండ్రు, పదేళ్ళు వచ్చిన వాళ్ళు పోయినసారి కూడా చెప్పిన, వచ్చేసారి మనం ఘనంగా జరుపుకుందామని చెప్పిన, మరి అనుకోకుండా చంద్రపాలు కృష్ణని మీరు అందరూ అనుకుంటున్నారు. సంప్రదించాలి. ఇలా ప్రోగ్రామ్ అంటేనే వచ్చిన కాబట్టి ముందు ఆలోచన చేస్తూ కూడా మేము తప్పకుండా మిమ్మల్ని ఆదరించే వాళ్ళం. ఇంకేమైనా కూడా ఉంటే శామన్న నేను శామన్న పర్మిషన్ లేకుండా నేను డిక్లేర్ చేస్తున్నా, ఖచ్చితంగా మా ఇద్దరు తరపున ఒక మంచి good batsmen, best of batsmen ఒక ప్రైజు, బెస్ట్ బౌలర్ కు ఒక ప్రైజు, బెస్ట్ కీపర్ కు ఒక ప్రైజ్ గా మేము ముగ్గురం ఇస్తాం. మీరు ఏమి ఇస్తారో అది నిర్ణయించుకోండి. ముందు సంప్రదాయిస్తే ఇంకా వేరే మాట్లాడే వాళ్ళం కాబట్టి ఇప్పుడు ఈ ఏర్పాట్లు ఎవరెవరు ఎట్లా చేసుకున్నారో దాంట్లో మేము తలదూర్చలేం కాబట్టి ఆయన నేను best batsmen, best bowler, best keeper మేము ఈ ఇద్దరం కలిసి కూడా ఆ ప్రైజులు ఇస్తాం. మీరు ఏమి ఇవ్వమంటే అవి ఇస్తాం తప్పకుండా. చెప్తున్నా సార్, చెప్పకుండా లేదు సార్. మైదానం అంటే వాళ్ళకి అప్పచెప్పి మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ఇవాళ మీ అందరికీ నిజం చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు. ఖచ్చితంగా నేను ఎప్పుడు కొందూరు మండలం పోయేవాళ్ళం, అక్కడ క్రీడల మీద ఎక్కువ ఉత్సాహం ఉంది. వాస్తవానికి వాలీబాల్, కబడ్డీ, క్రికెట్ అన్ని గేమ్లు ఆడతారు. అయితే నేను ఒక మాట ఇచ్చినప్పుడు ఎలక్షన్ కంటే ముందే చెప్పిన, ఏం చెప్పినంటే ఈ గ్రామీణ మండలం, ఈ ఉమ్మడి మండలంలో తప్పకుండా ఎంతో మంది లీడర్లు వస్తా ఉంటారు. బీజేపీలో వస్తారు, టీఆర్ఎస్ లో, కాంగ్రెస్ లో ఎంత మంది వచ్చిపోయినా, మంత్రులు వచ్చిపోయారు, వాళ్ళు వచ్చిపోయారు. ఒక్క మాట చెప్పగలుగుతా అని చెప్పి ఆ రోజు ఒక మాట చెప్పిన, మీకు తప్పకుండా స్టేడియం తెచ్చిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మండలంలో మాటలు నిలబెట్టుకున్నాం. పది ఎకరాలు స్టేడియం అలాట్మెంట్ చేపించాం, స్టేడియం కూడా మంజూరు చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇవాళ సీఏ గారు ఒక మాట చెప్పారు, అది మీరు అర్థం చేసుకోవాలి. గ్రామీణ స్థాయిలో అటువంటి మనం అంటే సమాజాన్ని మనం కూడా ఈ సమాజంలో ఒక బిడ్డగా.